2026 ప్రారంభంలో బుధాదిత్య రాజయోగం ఏర్పడబోతోంది. ఇది చాలా అరుదైన శక్తివంతమైన రాజయోగం. ఈ రాజయోగం మూడు రాసుల అదృష్టాన్ని పూర్తిగా మార్చబోతోంది. మీకు గణపతి దేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కమెంట్ చేయండి. మొదటి రాశి మేషరాశి. మేషరాశివారికి ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో లాభాలు, కొత్త ప్రారంభాలు, కొత్త అవకాశాలు, వాహనం లేదా ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశం. రెండవ రాశి వృషభరాశి. వృషభరాశి వారికి గౌరవం ప్లస్ ధనం ప్లస్ స్థిరత్వం. సమాజంలో పేరు పెరుగుతుంది. కుటుంబంతో సంతోషకర వాతావరణం. మూడవ రాశి మీనరాశి. మీనరాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్లో లాభాలు, పెండింగ్ పనులు పూర్తవుతాయి. విదేశీ అవకాశాలు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అంటే 2026 మీ జీవితాన్ని మార్చే సంవత్సరం కావచ్చు. కాని గుర్తుంచుకోండి, గ్రహాలు మార్గం చూపుతాయి. మార్గంలో నడవాల్సింది మనమే. మీరు ఏ రాశివారు? కింద కామెంట్లో రాశిపేరు టైప్ చేయండి. మరియు ఇలాంటివి రోజూ కావాలంటే లైక్ అండ్ ఫాలో చేసేయండి.